Hello friends, welcome back to our channel. భారత మార్కెట్లో గత ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో అత్యధికంగా అమ్ముడైన కార్లలో దేశంలోని అతిపెద్ద ప్యాసింజర్ వాహన తయారీదారు మారుతీ సుజుకి ఇండియా పోర్ట్ఫోలియో నుంచి వచ్చాయి. మారుతి నుంచి మొత్తం ఆరు కారు మోడళ్లలో Baleno, Swift, Alto, WagonR, Dzire, Brezza ఉన్నాయి. ఫిబ్రవరిలో అత్యధికంగా అమ్ముడైన పది కార్లలో నాలుగు ఎస్యూవీలు ఉన్నాయి. Brezza, Nexon, Punch, Creta S U V segment ఇప్పుడు పీవీ మార్కెట్లో నలభై రెండు శాతం కన్నా ఎక్కువ వాటాను కలిగి ఉంది. మారుతి సుజుకి బలెనో ఫిబ్రవరిలో పద్దెనిమిది వేల ఐదు వందల తొంభై రెండు యూనిట్లతో అత్యధికంగా అమ్ముడైన మోడల్ కారు. ఆ తర్వాతి స్థానంలో మారుతి సుజుకి స్విఫ్ట్ కారు మోడల్ పద్దెనిమిది వేల నాలుగు వందల పన్నెండు యూనిట్లు ఉన్నాయి. మారుతి సుజుకి నుంచి పద్దెనిమిది వేల నూట పద్నాలుగు యూనిట్ల వద్ద నిలిచింది. ప్రముఖ మారుతి సుజుకి వేగనార్ కారు పదహారు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది యూనిట్లతో దూసుకుపోయింది. టాప్ టెన్లో ఒక సెడాన్ కార్ మోడల్ మాత్రమే ఉంది. మారుతి సుజుకి డిజైర్ కారు పదహారు వేల ఏడు వందల తొంభై ఎనిమిది యూనిట్ల వద్ద డిజైర్ మారుతి మోడళ్లను అధిక స్థాయిలో ఉంచింది. ఎస్యూవీ కార్ల ఎంట్రీ. మారుతి సుజుకి బ్రెజా ఎస్యూవీ ఛార్జ్లో ముందుంది. టాటా Nexon, Tata Punch, Hyundai Creta మిగతా వాటికన్నా ముందుంది. ఈ ఎస్యూవీ కార్లు పదిహేను వేల ఏడు వందల ఎనభై ఏడు యూనిట్ల విక్రయాలను సాధించింది. ఆ తర్వాత Tata Motors top seller Nexon పదమూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు యూనిట్లకు చేరుకుంది. వ్యాన్ ఈకో పదకొండు వేల మూడు వందల యాభై రెండు యూనిట్ల వాల్యూమ్లను రికార్డ్ చేసిన వ్యాన్ ఈకో మోడల్ కారు ఎప్పటికీ నమ్మదగిన మారుతి సుజుకి ఈకో మరొకటి కాదని గమనించాలి. ఎస్యూవీల పూర్తి జాబితా ఇదే. తక్కువ సమయంలో టాటా పంచ్ భారత మార్కెట్లో అత్యధికంగా అమ్ముడవుతున్న ఎస్యూవీలో ఒకటిగా మారింది. ఫిబ్రవరిలో పదకొండు వేల నూట అరవై తొమ్మిది యూనిట్ల విక్రయాలను నమోదు చేయడంతో జోరు కొనసాగింది. ఆ తర్వాత భారత మార్కెట్లో అత్యంత ప్రజాదరణ పొందిన మిడ్ సైజ్ ఎస్యూవీ వచ్చింది. పదివేల నాలుగు వందల ఇరవై ఒక్క యూనిట్ల వాల్యూమ్లతో హ్యుందాయ్ క్రెటా తప్ప మరొకటి కాదు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.